ఏందో ఈ జాబ్లు పనవ్వ. script రాయాలరా, script రాయాలి. ఒక cinema కథ రాయాలంటే మన దగ్గర ఏముండాలి? ఎడ్యుకేషన్ అక్కర్లేదు, మనీ అవసరం లేదు, ఎక్స్పీరియన్స్తో పనే లేదు. ఇవేవి కావు. మరి ఇంకేం కావాలి? ఒక్క అడుగు.
ఒక్కడుగా?
అవును, ఒక్క అడుగు. నిన్ను నువ్వే అడుగు, ఆ ఒక్క అడుగు వేయగలవా అని. ఆ ఒక్క అడుగే నేను వేశాను. 6 మంత్స్లో script కంప్లీట్ చేశాను. దీనికి నాకైన ఖర్చు కేవలం 521 రూపాయలు. ఎలా రాశాను, ఏం రాశాను, అసలు ఎందుకు రాశాను, ఏ ఏ టూల్స్ యూజ్ చేశాను, సెల్ఫ్ డబ్బా ఎలా ఇచ్చుకుంటానో ఇవన్నీ తెలుసుకుందాం అనుకుంటే ఆ ఫుల్ స్క్రీన్ బటను లేదా ఆ హైప్ బటను ఏదో ఒకటి నొక్కండి. Chapter 1, how it all started. థియేటర్లో movie చూసిన ప్రతిసారి క్లైమాక్స్ ఇలా కాకుండా అలా జరిగితే బాగుండేదని ఫ్రెండ్స్తో movie అయిపోయాక ఒక 1 అవర్ సోదెట్టేవాడిని. అప్పుడప్పుడు నాకు వచ్చిన చిన్న చిన్న ఐడియాస్ని నేను పెద్ద డైరెక్టర్లాగా చెప్తే వాడు పెద్ద హీరోలా వినేవాడు. ఇలా చాలా ఏళ్ళు గడిచిపోయాయి. జాబ్ చేసుకుంటూ అలా గడిపేస్తున్నాను. అనిపించింది, జీవితం అంతా ఇలాగే బతికేస్తానా, నా డ్రీమ్స్ కోసం ఏమీ చేయనా, నాలో వచ్చిన ఆ చిన్న చిన్న స్పార్క్స్ అన్నీ మరుగున పెట్టేస్తానా అని. అంతే, ఎప్పుడో తెలియదు కానీ గట్టిగా ఫిక్స్ అయిపోయా script రాయాలని. ఏం రాయాలో ఎలా రాయాలో తెలియదు, కానీ ఆ పదాల ప్రపంచంలోకి దూకడానికి రెడీ అయిపోయా. కేవలం స్క్రిప్ట్స్కే కాదు, ఒక జాబ్ తెచ్చుకుందాం అనుకున్నా, ఒక షార్ట్ ఫిలిం తీద్దాం అనుకున్నా, అంతెందుకు ఒక అమ్మాయితో మాట్లాడదాం అనుకున్నా, మనకు కావాల్సింది ఆ ఒక్క అడుగు. మన అనుమానాన్ని అవతల పెట్టి భయాన్ని బద్దలు కొట్టి తెగించి ముందుకు వేసే ఆ ఒక్క అడుగు. ఆ ముందడుగు వేయడానికి, ముందుకు వెళ్ళడానికి నువ్వు రెడీనా? Chapter 2, Research. పనికన్నా ముందు ప్లానింగ్ is important. Scripts ఎలా రాస్తారు, ఎలా రాయాలి అని కాలిఫోర్నియా స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ నుంచి రీసెర్చ్ చేయడం మొదలుపెట్టాను. అదే యూట్యూబ్, గూగుల్లో. మన telugu లో ఒకప్పుడు పేజీని హాఫ్ ఫోల్డ్ చేసి లెఫ్ట్ సైడ్ సీన్స్ని, రైట్ సైడ్ డైలాగ్స్ని రాసేవాళ్ళు. జనరల్గా ఓల్డ్ cinema లో ఫాలో అయ్యే ఫార్మేట్ ఒకటి ఉంది. సీన్స్ని లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేస్తారు, డైలాగ్స్ని సెంటర్లో రాస్తారు. ఇక్కడ యావరేజ్గా ఒక పేజ్ సీన్ని 1 మినిట్కి ఈక్వల్గా ట్రీట్ చేయొచ్చు. చాలా హాలీవుడ్ movie స్క్రిప్ట్స్ ఆన్లైన్లో ఈజీగా దొరుకుతాయి. నా ఫేవరెట్ movie ఇంటర్స్టెల్లార్ script దొరికింది. ఆ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకుని చదువుకున్నాను. తర్వాత మన సబ్స్క్రైబర్ కామెంట్స్ వల్ల పెళ్లి చూపులు movie script కూడా ఆన్లైన్లో ఉందని తెలుసుకున్నాను. దాన్ని చదివాను. దీంతో script రాసే ఫార్మాట్ అర్థమైంది. ఈ ఫార్మాట్లో సీన్స్ చదువుతూ ఉంటే movie లో వచ్చే ఒక్కొక్క విజువల్ కళ్ళ ముందు కనిపించేవి. ఈ రెండు స్క్రిప్ట్స్ కంపేర్ చేస్తే సీన్స్, డైలాగ్స్ వేరే ఉన్న ఫార్మాట్, రాసే విధానం మాత్రం సేమ్ ఉంది. అప్పుడు డిసైడ్ అయ్యా, నేను కూడా నా movie ని సేమ్ ఫార్మాట్లో రాస్తే ఇండస్ట్రీ వైడ్ యాక్సెప్టెన్స్ ఉంటుంది, ఈజీగా మిగతా వాళ్ళకి అర్థమవుతుంది అని.
Chapter 3, fade in. ఆగండి ఆగండి, దీనికి ఇంకా టైం ఉంది. క్రికెట్లో బ్యాటింగ్ ఎలాగైనా ఆడొచ్చు, కానీ ఒక టెక్నిక్తో కొడితే స్టేడియంలో ఉండే క్రౌడ్ అంతా లేచి స్టాండింగ్ ఓవేషన్ ఇస్తుంది. సో script writing లో కూడా ఏమైనా టెక్నిక్స్ ఉన్నాయా అని రీసెర్చ్ చేస్తున్నప్పుడు యూట్యూబ్లో కొంతమంది డైరెక్టర్ ఇంటర్వ్యూస్, గూగుల్ సెర్చ్లో స్క్రీన్ writing కి కామన్గా రిఫర్ చేసిన book Save the Cat. Chapter 3, Save the Cat. ఈ జర్నీలో నేను తీసుకున్న సెకండ్ బెస్ట్ డెసిషన్ ఈ బుక్ కొనడమే. First బెస్ట్ డెసిషన్ ఏంటో తెలుసా? తెలిస్తే కామెంట్లో చెప్పండి చూద్దాం. ఈ బుక్లో ఒక్కొక్క పేజీ చదువుతూ ఉంటే బ్రెయిన్లో ఒక్కో సెల్ యాక్టివేట్ అయినట్టు ఉండేది. movie లో ఏ సీన్ ఎందుకు వస్తుందో, ఎప్పుడు వస్తుందో అర్థమయ్యేది. 2-3 వారాల్లోనే బుక్ మొత్తం చదివేశాను. ఈ నాలెడ్జ్ని మీతో పంచుకుందామని చేసిన వీడియోనే screenplay beats. ఇదే నాకు యూట్యూబ్లో first బ్రేక్ ఇచ్చిన వీడియో, మీలాంటి జెన్యూన్ సబ్స్క్రైబర్స్ని ఇచ్చిన వీడియో. సో ఈ బుక్ను ఫాలో అవుతూ నన్ను ఎప్పటి నుంచో హాంట్ చేస్తున్న ఒక ఐడియాని తీసుకున్నాను. దానికి screenplay board రెడీ చేశాను. ఈ కాన్సెప్ట్ మీద చేసిన వీడియోనే building the beast. ఈ ప్రాసెస్ కొంచెం టైం తీసుకుంది నాకు. Chapter 4, Tools. Script రాయడానికి మన దగ్గర ఐడియా ఉంది, screenplay board ఉంది, బట్ script ఎక్కడ రాయాలి? పేపర్ మీద, డిజిటల్గా, ఆన్లైన్లోనా? లక్కీగా నా దగ్గర ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన laptop ఉంది. డిజిటల్గా రాస్తే చేంజెస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఆన్లైన్కే ఓకే అయ్యాను. screenplay రాయడానికి కొన్ని ఆన్లైన్ టూల్స్ ఉన్నాయి. Final draft, Celtx, studio binder లాంటివి. ఈ టూల్స్ యూస్ చేస్తే screenplay ఫార్మాటింగ్ గైడ్లైన్స్ అవే చూసుకుంటాయి. మనం ఓన్లీ సీన్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే చాలు. ఇంకా వీటన్నిటిలో ఫ్రీ వర్షన్స్ లిమిటెడ్ ఫీచర్స్తో అవైలబుల్ ఉన్నాయి. సో ఏ కాస్ట్ లేకుండానే ఈ టూల్స్ యూస్ చేసి మన script రాసేయచ్చు. నా script writing కి నేను యూస్ చేసిన టూల్ writer duet. నాకైతే ఈ టూల్ బాగా నచ్చింది. ఈజీగా రాయొచ్చు, చేంజెస్ బ్యాకప్ తీసుకోవచ్చు. ఈ జర్నీలో నేను ఎక్కువగా యూస్ చేసిన ఇంకో tool ChatGPT. Chapter 5, Fade In. మనం ఏదైనా కొత్త పని స్టార్ట్ చేసేటప్పుడు ఒక మంచి ఎనర్జీ, ఇంట్రెస్ట్తో ఉంటాం. అదే ఫీలింగ్తో నా first సీన్ని ఫిబ్రవరి 14th start చేస్తే నా లాస్ట్ సీన్ని జూలై 13th end చేశాను. అంటే 6 నెలలు, 180 రోజులు, 200 పేజీలు, కొన్ని వేల పదాలు. ఈ 6 నెలల్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. Chapter 6, Routine. రోజు 9 to 6 office work చేయడం, కుదిరినప్పుడల్లా కథ రాయడం. పెళ్లి చూపులు script లాగా సీన్స్ని ఇంగ్లీష్లో, డైలాగ్స్ని ఇంగ్లీష్లో రాసేవాడిని. first సీన్ని writer డ్యూయట్లో రాసి జీపీటీలో పేస్ట్ చేసి గ్రామర్ కరెక్ట్ చేసేవాడిని. తర్వాత చాట్ జీపీటీనే నా సీన్కి ఫీడ్బ్యాక్ అడిగితే జెన్యూన్ సజెషన్స్ ఇచ్చేది. మీ సీన్ డైలాగ్ హెవీ ఉంది, విజువల్ యూస్ చేయండి, సీన్ పేసింగ్ పెంచండి ఇలాంటివి. దానికి తగ్గట్టు మార్పులు చేర్పులు చేసేవాడిని. అది ఇచ్చే ఫీడ్బ్యాక్ చూసి కొన్ని కొన్నిసార్లు మురిసిపోయేవాడిని. ఒక్కో రోజు ఏం రాసేవాడిని కాదు, ఒక్కో రోజు 2-3 పేజీలు రాసేవాడిని. అదేంటో అలా కుదిరేది.
Chapter 6, the end. ఇలా రాస్తూ రాస్తూ ఆ రోజు వస్తుంది, the end అని రాసే మూమెంట్. గాల్లో కథలు ఊహించే వాళ్ళని నిన్ను సపరేట్ చేసే మూమెంట్. నీ గమ్యం గుమ్మంకి నిన్ను దగ్గరగా చేసే మూమెంట్. ఏదో సాధించిన ఫీలింగ్, హార్ట్లో చిన్న సాటిస్ఫాక్షన్. Chapter 7, Learnings. ఈ writing ప్రాసెస్లో నేను రియలైజ్ అయిన కొన్ని విషయాలు. Mind set related. Only rough idea. Script రాసే ముందు మనకి మొత్తం కథ తెలియాల్సిన అవసరం లేదు. story యొక్క రఫ్ అవుట్లైన్ మైండ్లో ఉంటే చాలు, మిగతా రాసేటప్పుడు అదే వచ్చేస్తుంది. No budget limit. మన ఊహలకి ఆలోచనలకి మనీతో పని లేదు. ఉదాహరణకి కథలో ఒక హాస్పిటల్ సీన్ ఉంటే పేపర్ మీద హాస్పిటల్ ఉందని రాస్తే చాలు, విత్ ఇన్ సెకండ్స్లో హాస్పిటల్ రెడీ అయిపోతుంది. రాసేటప్పుడు మనకున్న only limitation is our imagination. Not cracking the scene. కొన్నిసార్లు మనం రాసిన సీన్ మనకే నచ్చదు. ఒక సీన్ ఎలా క్రాక్ చేయాలో తెలియక తలకిందలు పడాలి. కానీ సమస్య ఎక్కడుందో సమాధానం కూడా అక్కడే ఉంటుంది. కొంచెం తెలివిగా వెతికితే దొరికేస్తుంది. Emotions, self doubt. రాసే ప్రాసెస్ మధ్యలో ఎక్కడో సెల్ఫ్ డౌట్ వచ్చేది. ఇది వర్క్ అవుతుందా, మొత్తం వదిలేద్దామా, స్క్రాప్ చేసేద్దామా అని. ఇలా డౌట్ వచ్చిన ప్రతిసారి script లో ఉండే నా ఫేవరెట్ సీన్స్ థియేటర్లో ప్లే అయినప్పుడు ఆడియన్స్ ఫీజులు ఎలా ఎగిరిపోయావో అని ఆలోచించి మోటివేట్ అయ్యేవాడిని. కాన్ఫిడెన్స్. ఒక్కో సీన్ కంప్లీట్ అయ్యే కొద్దీ మన బ్యాక్ ఆఫ్ the మైండ్లో తెలియకుండానే ఒక కాన్ఫిడెన్స్, సాటిస్ఫాక్షన్ ఫామ్ అవుతూ ఉంటుంది. ట్రస్ట్ మీ, మీరు ఒక మంచి సీన్ కానీ డైలాగ్ కానీ రాస్తే ఆ రాత్రి మీకు నిద్ర పట్టదు. Improvements. It's not final. నువ్వు రాసేది first draft, ఇదే ఫైనల్ వర్షన్ కాదు. script మళ్ళీ చదివినప్పుడు, నరేషన్ ఇచ్చేటప్పుడు ర్యాండమ్గా కొత్త ఐడియాస్, ఇంప్రూవ్మెంట్స్ వస్తాయి. వాటిని script మెయిన్ సౌల్ డిస్టర్బ్ అవ్వకుండా కరెక్షన్ చేస్తూ ఉండొచ్చు. నరేషన్. మీరు చేసే మిస్టేక్స్ బయటపడాలంటే script నరేషన్ ఇవ్వాలి. మీరు నరేషన్ ఇచ్చే కొద్దీ మీ script అవుతూ ఉంటుంది, మీరు నరేషన్ ఇవ్వడంలో స్ట్రాంగ్ అవుతూ ఉంటారు. Narration is an important skill. ఎందుకంటే నీ కథలో ఉండే డెప్త్, మెయిన్ ఐడియా వేరే వాళ్ళకి చెప్పగలిగేది నువ్వు మాత్రమే. రిజిస్ట్రేషన్. మీ కథని మీ క్లోజ్ ఫ్రెండ్స్ కాకుండా వేరే వాళ్ళకి, ఇండస్ట్రీ రిలేటెడ్ వాళ్ళకి నరేషన్ ఇచ్చే ముందు రిజిస్టర్ చేసుకుంటే మంచిది. అప్పుడు ఒకవేళ ఎవరైనా మీ script ని కాపీ కొడితే మీరు లీగల్గా ఫైట్ బ్యాక్ చేయొచ్చు. ఈ వీడియోని నేను చేసే టైంకి నా script రిజిస్టర్ అయిపోయి ఉంటుంది. ఆ ప్రాసెస్ డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ప్లాన్ చేద్దాం. What's next? Script రాసేసాను, నా జాబ్ అయిపోయింది, నా సైడ్ నుంచి ఏ వర్క్ లేదు, అంతేగా, ఇంకేంటి? నో. script రాయడం మొదటి అధ్యాయం మాత్రమే. అసలు కథ ఇప్పుడే మొదలవుతుంది. అది ఈ story కి ప్రొడ్యూసర్ని వెతకడం, నా థాట్స్ని తెర మీదకి తీసుకువెళ్ళడం. ఇది ఎలా చేస్తానో ఇంకా నాకు తెలియదు. బట్ మీరు ఈ జర్నీలో పార్ట్ అవ్వాలనుకుంటే సబ్స్క్రైబ్ కొట్టి ఛానల్ని ఫాలో అవ్వండి. Conclusion. ఇది నా కథ వెనక కథ. మీకు writing రిలేటెడ్ చెప్పిన టెక్నిక్స్ యూజ్ అవుతున్నాయో లేదో తెలియాలంటే first వాటిని నేను ఫాలో అవ్వాలి. అందుకే వీటిని ఫాలో అవుతూ ఒక script రాసిన తర్వాతే మీ ముందుకు వద్దామని అనుకున్నాను. రాశాను, వచ్చాను. మీకు ఈ వీడియో నచ్చితే ఆ లైక్ బటనో హైప్ బటనో నొక్కితే నీడున్న వాళ్ళకి ఈ వీడియో రీచ్ అవుతుంది.
ఇది నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్, ఇది నా ఎక్స్ అకౌంట్. ఫ్రీ ఉంటే ఫాలో కొట్టండి.
ఉంటా మరి.
ఇంతకీ ₹521 ఎందుకు ఖర్చు అయినా చెప్పలేదు కదా. Save the cat book కొన్నాం కదా దానికి. ఇప్పుడు ఆ బుక్ ఇంకా తక్కువ రేటుకి ఆన్లైన్లో వస్తుంది. అవసరం అనిపిస్తే కొనండి.